హలో అండి, welcome back to our channel Colours of Life. చూసారు కదా, ఈరోజు సిబిఆర్ కాంచీపురంలో అయితే ఉన్నాను. పట్టు చీరల వీవర్స్ అని చెప్తూ ఉంటాను కదండి. ఎన్ని చీరలు ఉన్నాయో చూడండి. ఇవే కాదు, అటు బ్యాక్ సైడ్ కానీ ఇటు ర్యాక్స్లో కానీ ఇప్పుడు వీడియోలో చూపించేటువంటి లేటెస్ట్ కలెక్షన్ అనమాట. వీవర్స్ కాబట్టి మనకి ప్రతి వారం కొత్త కొత్త డిజైన్స్ అయితే ఇస్తూనే ఉన్నారు, మీ అందరికీ తెలిసిందే. అది కూడా ఒక్క చీర కావాలన్నా మీరు తీసుకోవచ్చు, free shipping ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో. అండ్ మనకి ఈరోజు ఏ కాస్ట్ నుంచి అంటే ఏ ప్రైస్ నుంచి మనకి చీరలు ఉన్నాయో ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
హాయ్ అండి.
సో అన్నీ మీరు మనకి వీడియోకి రెడీ చేస్తున్నారు కదా ఇవన్నీ ఇప్పుడు
వీడియోకి రెడీ చేస్తూ ఉంటాను. ఎవ్రీ సండే కూడా మనం కొత్త కొత్తగా కొత్త వెరైటీస్. సిబిఆర్ అంటేనే పట్టుచీరలకు చాలా స్పెషల్.
పట్టు చీరల ప్రపంచంలా ఉంటుంది.
అందులోకి కార్తీక మాసంలో ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం మనం అన్నీ కూడా. ఈరోజు అయితే మనం 1600 నుంచి చూపిస్తున్నాను.
ఓకే
చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి అన్నీ కూడా. అందులోకి మనకి ఇప్పుడు ఈ రేషంలో కాంట్రాస్ట్ కాంబినేషన్లో చూసారు ఎట్లాగా ఈ ఇందులో కన్నా చాలా అంటే చాలా కలెక్షన్ వచ్చింది. సింగిల్ కలర్లో కూడా చాలా వచ్చినాయి. మీకు అన్నీ కూడా ఇప్పుడు చూపిస్తాను, చూద్దాం రండి.
ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఎలాంటి చీరతో స్టార్ట్ చేస్తున్నారు?
నేను మనం ఫస్ట్ వన్ చాలా స్పెషల్గా ఇస్తున్నా. సింగిల్ కలర్లో మనకి 200 పీసెస్ వచ్చినాయి లెవెండర్లో. చాలా, అది కూడా గోల్డ్ జరీలో వచ్చినాయి చూడండి. రేషంలో టిష్యూ కాకుండా మనం రేషం పట్టులో ఇస్తున్నాం. చాలా లైట్ వెయిట్లో ఉంటాయి కలర్స్.
రేషంలో
మామూలుగా కలర్స్ అయితే వచ్చినాయి, కానీ ప్రత్యేకించి మనకి లెవెండర్లో అయితే డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి.
క్వాంటిటీ తీసుకొచ్చారు, ఎందుకంటే లావెండర్ చాలా మంది అడుగుతుంటారు కదా, ఎన్ని తెచ్చినా.
ఇలా ఎక్కువ మంది ఇప్పుడు రన్నింగ్ కలర్ కాబట్టి తక్కువ బడ్జెట్లో కూడా చాలామంది అడుగుతున్నారు కాబట్టి మనం స్పెషల్గా చేంజ్ చేస్తాం చూడండి. ఇవన్నీ కూడా మనకి మన సిబిఆర్లో ఈ కార్తీక మాసం స్పెషల్ అనమాట. లెవెండర్ కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా 1800లో వస్తున్నాయి. ఓన్లీ 1800లో.
1800 రూపీస్ అండి. బోలెడన్ని డిజైన్స్ ఉంటాయి.
చాలా అంటే చాలా మనకు ఓన్లీ లెవెండర్లోనే మనకు 200 పీసెస్ అయితే ఉన్నాయి. ఇందులో
ఇంకోటి ఏంటంటే బార్డర్లో కూడా పెద్ద బార్డర్లు, చిన్న బార్డర్లు అన్నీ ఉంటాయి.
మీడియం బార్డర్స్ కూడా వచ్చినాయి. కొన్ని కలర్స్ అయితే వచ్చినాయి మనకి ఇలాగా
పిస్తా గ్రీన్లో
పిస్తా గ్రీను ఇలాగా కొన్ని కలర్స్ వచ్చినాయి. అవి కూడా చూపిస్తాను చూడండి.
మంచి పీచ్ కలర్.
ఇలా ఇందులో వచ్చేసి అయితే మనకి కలర్స్ అయితే మాత్రం ఇందులో లిమిటెడ్ ఉన్నాయి. ఓన్లీ ఒక 20 పీసెస్ వచ్చినాయి. ఓన్లీ లెవెండర్లో అయితే మనకి ఒక 200 పీసెస్ ఉన్నాయి.
ఆహా,
ఎందుకంటే మన బాబురావు గారు ఈ మధ్యన సరిగ్గా పంపించలేదు. ఈ వారం బర్త్డే చేసుకున్న తర్వాత మధ్యలో గ్యాప్ ఇచ్చారు.
అవునండి, గ్యాప్ ఇచ్చారు ఎందుకో.
ఎందుకో చాలా గ్యాప్ ఇచ్చినారు. మనకు ఒక్క వారం రోజులు గ్యాప్ ఇస్తేనే మనకి ఎన్నో రోజులు ఇచ్చినట్టు ఉంటుంది.
అంతే.
చూడండి, ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 1800లో.
బా, నిజంగా చాలా మంది బాగా విష్ చేశారు. నిజం వాళ్ళందరికీ కూడా thanks చెప్పాలి. ఎందుకంటే ప్రతి వారం డిజైన్స్ నచ్చి కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారు, అండ్ షాప్కి వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. సో అందరినీ సంతోషపరిచే విధంగా డిజైన్స్ అయితే బాబురావు గారు తెస్తూనే ఉంటారు.
కానీ ఇది మాత్రం చాలా స్పెషల్గా పంపించినారు. ఎందుకంటే రేషంలో సింగిల్ కలర్లో 200 పీస్ పంపడం అన్నది చాలా ఇదన్నమాట.
అంటే చాలా రోజుల నుంచి అడుగుతున్నాం కదండి మనము, సరిపోవట్లేదు ఇక్కడ అని చెప్పి.
ఎందుకంటే మనకి సింగిల్ కలర్ కావాలి, సింగిల్ కలర్ కావాలని. లెవెండర్లో చూడండి ఎన్ని పీసెస్ వచ్చినాయో మీకు. ఇలా ఎన్ని చూసుకోండి, ఎందుకంటే డిజైన్స్ మారుతాయి
మెయిన్లీ ఏంటంటే రీసెల్లర్స్ కోసం క్వాంటిటీలో తీసుకుంటున్నారు కదా వాళ్ళు.
చాలా స్పెషల్గా.
మళ్ళీ జనరల్గా ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క చీర కొనే వాళ్ళకి సరిపోవట్లేదు అసలు. రీసెల్లర్స్ ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు. ఈసారి 200 పీసెస్ వచ్చాయండి. ఈసారి 200 పీసెస్ వచ్చాయంట.
200 పీసెస్ డైరెక్ట్ మనకి ఆన్లైన్లో బుక్ చేసుకోండి. డైరెక్ట్ స్టోర్కి వస్తే ఏంటంటే మా దగ్గర చాలా స్పెషల్ కాంబో offers, ఇంకా వేరే offers, మనకి పెట్టుబడి చీరలు అన్నీ కూడా ఉంటాయి కాబట్టి లైవ్లో చూసుకోవచ్చు. అన్నీ కూడా బ్రైడల్ కలర్స్లో కూడా మనకి offers ఉన్నాయి. అవన్నీ కూడా చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800లోనే ఇస్తున్నాం
1800 free shipping కూడా.
free షిప్పింగ్లో. చూడండి ఓన్లీ 11 కలర్స్లో. చూడండి మనకి గోల్డ్ జరీలో వచ్చేసి రేసంలో వస్తుంది. ఇందులో ఏంటంటే మనకి మీడియం బార్డర్స్ ఎక్కువ వస్తాయి అనమాట. ఇదంతా కూడా మనకి ఆల్ ఓవర్ జరీలో వస్తుంది. మంచి లైట్ వెయిట్లో వస్తాయి క్లాత్ అంతా కూడా. ఇందులోనే ఇంకొక స్పెషల్గా వచ్చింది చూడండి. బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీ వచ్చేసి, బాడీ పార్ట్ అంతా వచ్చేసి మనకి సిల్వర్ జరీలో ఇలా
సిల్వర్ షేడ్ చాలా అంటే రేర్ పీస్ అండి.
ఇదిగోండి. ఇందులోనే ఇది ఒక కలర్ వస్తుంది మనకి. ఇందులో అయితే కలర్స్ చాలా వచ్చినాయి, డిజైన్స్ ఉన్నాయి. మనకి మీడియం బార్డర్లో వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తాయి ఇవన్నీ కూడా.
ఈ షేడ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
చాలా ఇందులో మనకి చాలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి అనమాట.
బాటిల్ గ్రీన్,
పింక్ కాంబినేషన్లో ఇలా సేమ్ చూడండి, డిజైన్స్ వేరే.
Maroon colour.
ఇవన్నీ కూడా మనకి ఈ సండే చాలా స్పెషల్గా ఇస్తున్నాం ఓన్లీ 1600లోనే. చూడండి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఇవన్నీ కూడా ఓన్లీ 1600.
1600లోనే అంట.
ఇలా
మెహందీ గ్రీన్ షేడ్ అండి. బాగున్నాయి చూడండి కలర్స్ అయితే.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో ఇస్తున్నాం. మనకి ఇందులో కలర్స్ డిజైన్స్ అంటే చాలా వచ్చినాయి. ఎందుకంటే మనకి ఇలా బిగ్ బార్డర్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చేసి ఒక 100 and 150 saris ఉన్నాయి. అలాగే మనకి మీడియం బార్డర్లో కూడా 200 పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి రీసేలర్స్ అది ఉన్నా కూడా మనకి సండే మార్నింగ్ తొందరగా వస్తే వెరైటీస్ అన్నీ కూడా తీసుకోవచ్చు. ఇలా చూడండి
ఇంకా షాప్ అడ్రస్ కోసమే చాలా మంది ప్రతి వారం అడుగుతూనే ఉంటారు.
మనకి చాలా easy address, Saroor Nagar mini tank bund. మన కింద కోదండ రామ్నగర్ లైన్లోకి వచ్చేస్తే మొత్తం మార్కెటే ఉంటుంది. అక్కడే ఉంటుంది మన CBR Kanchipuram CBR silks.
అలా సరూర్ నగర్, మన address Saroor Nagar mini Tank Bund అంటే ఎవరైనా చెప్పేస్తారు, ఈజీ అడ్రస్ అన్నమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో.
ఈ కలెక్షన్ అంతా ఇక్కడే ఉంటుందండి, వేరే చోట ఎక్కడా ఉండదు. ఇక్కడ ఓన్లీ సరూర్ నగర్లో మాత్రమే ఉంటుంది.
ఇలా చూసారు మీకు ఎంత మీడియం బార్డర్లో వచ్చినాయి. ఇందులో అయితే మనకు ఒక 200 పీసెస్ ఇస్తారు మీకు మంచిగా ఓన్లీ 1600లో చాలా బాగా వచ్చింది ఇందులో. ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసం పెళ్ళిళ్ళు, పెట్టుబడులు, మనకి గృహప్రవేశాలు అన్నీ ఉన్నాయి కానీ పెట్టుబడులకి అయితే చాలా బాగుంటాయి పట్టు సారీస్ అన్నీ కూడా. చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో ఇస్తున్నాం అనమాట. ఇలా చూసారు, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600గా వస్తుంది. ఇలా చూడండి,
నెక్స్ట్ అండి, ఇవి కూడా చాలా స్పెషల్ శారీస్,
చాలా స్పెషల్గా లైట్ వెయిట్ మనకి గోల్డ్లో వచ్చేసి చూడండి, చాలా light weight tissue saris.
Tissue saris,
Tissue అన్నారు ఇంకా అంత లైట్ వెయిట్ ఉంది సారీ, ఫాలింగ్ మెటీరియల్లో వచ్చింది మనకి. ఇలా చూసుకోవచ్చు మనం, చాలా సాఫ్ట్, ఫినిషింగ్ కూడా చూడండి చాలా అంటే చాలా బాగున్నది.
సాఫ్ట్గా ఉంది చూడండి క్లాత్.
మనకి
ఇందులో అయితే కలర్స్ బాగున్నాయి.
స్మాల్ డిజైన్లో వచ్చింది, ఇంకా మనకి ఫ్లోరల్లో వచ్చినాయి. ఇక్కడ చూడండి కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి,
లైట్ గ్రీన్, ఇందాక లైట్ పింక్ చూసాం కదా,
చాలా వచ్చినాయి మనకి అన్ని కలర్స్ కూడా వచ్చినాయి, అన్ని సెల్ఫ్లో అనమాట మనకి. ఇలా చూడండి,
లైట్ బ్లూ కానీ.
మనకి సెల్ఫ్లో మనకి సిల్వర్ జరీలో ఎక్కువ చూసినాం కదా, ఇప్పుడు అతను గోల్డ్ జరీలో ఇస్తున్నాం.
ఇదైతే క్లాత్ బాగుంది, మంచి షైనింగ్తో.
క్లాత్ అయితే మీకు ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ దానికోసం చాలా స్పెషల్గా చేస్తాం అన్నట్టు. క్వాలిటీ కానీ రేంజ్ విషయంలో కానీ అసలు కాంప్రమైజ్ అయ్యేదే లేదు. ఎందుకంటే మన సిబిఆర్లో ఎవ్రీ సండే కూడా పట్టు చీరలు చాలా స్పెషల్గా ఇస్తాం. అందులో మా బాబురావు గారు ఇంకా కొత్త కొత్త డిజైన్లు ఇస్తూ ఉంటారు, దానికోసం ఇంకా ఎక్కువ చేస్తున్నాం మనం. ఎవ్రీ సండే ఇంకా కొత్తగా ఇస్తాం. అదే అంటూ ఉంటారు మా బాబురావు గారు, ఇంకా ఎక్కువ ఇవ్వాలి, ఇంకా ఎక్కువ ఇవ్వాలని. చూసారు, ఇవన్నీ కూడా మనకి 2000లోనే ఇస్తున్నాం.
క్వాంటిటీ
రేట్ చూడండి, క్వాలిటీ ఎలాగ ఇస్తున్నానో మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేట్ నేను ఇస్తాను అనమాట.
2000 rupees,
ఎందుకంటే మగ్గం దగ్గర నుంచి డైరెక్ట్గా మన స్టోర్కి వస్తుంది, అందుకనే మగ్గం ధరలకే మనం పట్టు చీరలు ఇస్తున్నాం. ఈ రేట్లో మార్కెట్లో ఎక్కడా దొరకని రేట్ ఇది, ఓన్లీ 2000లో.
జస్ట్ 2000 రూపీస్ అండి.
చూడండి కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, డిజైన్ చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో వస్తుంది. ఇలా చాలా వచ్చినాయి ఇందులో. చూసారు ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో వస్తున్నాయి. మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే మన సిబిఆర్లో ఎప్పుడు మర్చిపోద్దు, ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంది. అది స్టోర్కి వస్తే ఏంటంటే వెరైటీస్ చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. కాంబో ఆఫర్స్లో ఉన్నాయి, 50% డిస్కౌంట్లో ఉన్నాయి.
చూడండి, ఇవన్నీ కూడా మనకి 2000లో వస్తున్నాయి అనమాట. ఇది చూడండి, మనకి కుట్టు టైప్లో వస్తుంది ఇవన్నీ కూడా. ఇందులో ఏంటంటే మనకి కొంచెం బిగ్ బోర్డర్స్ వస్తాయి, ఫుల్ కాంట్రాస్ట్లో, అది కూడా గోల్డ్ జరీలోనే వస్తుంది.
లెంత్ బార్డర్ అండి, కలర్ కూడా బాగుంది.
మంచి లెంత్ బార్డర్లో చూడండి, ఫుల్ కాంట్రాస్ట్లో. పళ్ళు చూసారా, డిజైనర్ పళ్ళు వస్తుంది. ఇలా బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది.
మంచి కనకాంబరం కలర్, రాయల్ బ్లూ కాంబినేషన్.
ఇందులో కూడా ఏంటంటే మనకి డిజైన్స్ అంటే చాలా వచ్చింది. ఇదో చూడండి, ఇది ఒక డిజైన్ మనకి
ఇందులో డిజైన్ బాగుంది, కలర్ డిజైన్.
ఇలా. ఇది ఒక వెరైటీ చూడండి, కొంచెం మీడియం బార్డర్ వచ్చింది ఇందులో.
లైట్ పిస్తా గ్రీన్లో,
ఇలా కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి మనకి.
వైన్ కలర్లో వచ్చిందండి ఫోను.
ఎందుకంటే ఈ కలెక్షన్ అంతా ట్రెడిషనల్లో వచ్చింది చూడండి, మనకి ఫుల్ కాంట్రాస్ట్లో చాలా అంటే చాలా బాగా వచ్చినాయి.
ఈ కలర్ కూడా బాగుంది చాలా.
కాంబినేషన్ హైలైట్. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా 2200లో ఇస్తున్నా.
2200 మాత్రమే.
2200లో ఇస్తున్నాం.
ఆఫ్ వైటా అది?
ఆఫ్ వైట్ కూడా వచ్చింది చూడండి, ఎంత బాగుందో. మంచి కంచి బార్డర్లో మనకి 12 ఇంచెస్ బార్డర్లో వచ్చింది చూడండి. ఈ కార్తీక మాసం పెళ్ళిళ్ళకి అయితే తలంబ్రాల చీర చాలా బాగుంది. ఇలా ఇదో కలర్ చూడండి.
నిజంగా ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నా ఫంక్షన్స్ ఉన్నా కూడా
మనకి గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, పెట్టుబడులకి కావాల్సిన ఫ్యాన్సీ చీర బదులు మనం పట్టు చీర పెట్టేయచ్చు. మన సిబిఆర్సీలో చీర తీసుకుంటే 2000కి, 2500కి, 1600కి కూడా పట్టు చీరలు ఇస్తున్నాం కాబట్టి ఫ్యాన్సీ చీర బదులు పట్టు చీరలు పెట్టచ్చు అనమాట.
తీసేసుకోవచ్చు. అవును, పెట్టొచ్చు.
అంత హ్యాపీగా చూడండి. ఇదైతే మనకి 2200కే ఇస్తున్నాం అంటే ఇంత మంచి చీర చూడొచ్చు. ఇలా చూసారు
అంటే మనకి ఇక్కడ సిబిఆర్లో తక్కువగా ఇస్తున్నారు కానీ బయట అయితే ఈ చీర కాస్ట్ ఉంది.
బా, మార్కెట్లో మీరు ఎక్కడైనా చూడొచ్చు. ఇవన్నీ కూడా 6000 to 7000 ఆ రేంజ్లో వస్తాయి. ఎందుకంటే ఈ బార్డరు, ఈ కాంబినేషన్ చూడొచ్చు మీరు ఎంత కలెక్షన్ ఉందో. ఇవన్నీ కూడా మనకి 2200లో ఇస్తున్నాం అనమాట. ఇలా
ఎంత బాగున్నాయండి కాంబినేషన్స్ అయితే.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా వచ్చినాయి అన్నీ కూడా. 2200లో ఇంత మంచి మంచి సారీస్ వస్తున్నాయి. ఇవే కాకుండా మనకి కంపల్సరీ చెప్తా, స్టోర్కి వస్తే ఏంటంటే అన్ని వెరైటీస్ చూసుకోవచ్చు.
సరే, ఆఫ్ వైట్లో
ఆన్లైన్లో మీరు వీడియో కాల్ అంటే 2-3 కలర్స్ అయితే చూడొచ్చు. కలర్స్ కూడా కరెక్ట్గా కనిపించవు మీకు. డైరెక్ట్ లైవ్లో చూసుకోవాలంటే స్టోర్కి వచ్చేయాలి.
లైవ్లో చూసుకుంటే ఇంకా మంచి
ఇంకా మంచి మంచి కలర్స్ ఒకటికి వచ్చి 4 తీసుకెళ్ళచ్చు, అంత మంచిగా ఉంటుంది. ఇవన్నీ కూడా చూడండి 2200లో ఇస్తున్నాం. చూసారా,
క్రీమ్ కలర్, అంటే ఇందులో మంచిగా డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ వచ్చాయి.
చాలా అంటే చాలా బాగుంది.
నెక్స్ట్ వన్ చూద్దామండి.
చూడండి, మనకి టిష్యూలోనూ కొత్త వెరైటీస్ వచ్చినాయి. చాలా స్పెషల్ డిజైన్స్ అనమాట. మీడియం బోర్డర్లో మంచి మీనా వర్క్తో చాలా స్పెషల్గా వచ్చింది చూడండి.
అసలు డిజైన్ బాగుంది ఇందులో.
టోటల్ డిఫరెంట్. అంటే మనం ఎవ్రీ సండే కూడా కంపల్సరీ టిష్యూ పట్టులో వెరైటీ చూపిస్తాం. అందులో కొత్త డిజైన్ అయితే కొత్తగా చూపిస్తున్నాము. ఈ డిజైన్ అయితే చాలా స్పెషల్గా వచ్చింది మీకు.
ఇదిగోండి, ఇది కూడా చూడండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకు పళ్ళు చూసారా, 1 మీటర్ పైన వచ్చింది మనకి. ప్లస్ ఇందులో ఏంటంటే స్పెషల్గా ప్లెయిన్ బ్లౌజ్,
బ్లౌజ్ ప్లెయిన్, చీర కట్టు చెంగు వరకు మనకి వీవింగ్ డిజైన్ అనేది ఉంటుందండి.
ప్లెయిన్ వచ్చేసి చాలా బాగా వచ్చింది మీకు. ఇలా ఇది కూడా చూడండి,
ఇది ఇంకొక డిజైన్లో.
అన్ని డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి. చాలా అంటే చాలా వచ్చినాయి మనకి. ఎందుకంటే కార్తీక మాసం పెళ్ళిళ్ళు ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి కాబట్టి మనకు కొత్త కలెక్షన్, చాలా కొత్త కలెక్షన్ వచ్చింది, స్పెషల్గా వచ్చినాయి. మగ్గం ధరలకే ఇస్తున్నాం. చూడండి, ఇవన్నీ కూడా మనకి 2200లో ఇస్తున్నాం.
ఇది కూడా అండి క్రీమ్ కలర్కి మంచి బ్లూ ఇచ్చారు, పేస్టల్ షేడ్,
ఇవి చూడండి, ఇవి కూడా బాగుంటాయి సారీ. ఇవన్నీ కూడా మనకి 2200లో ఇస్తున్నాం అనమాట. ఇంత మంచి కలెక్షన్ వచ్చినాయి.
లైట్ పిస్తా గ్రీన్లో.
ఇలా కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా కొత్త కొత్తగా వచ్చినాయి అన్నీ కూడా 2200లో ఇస్తున్నాం. సారీస్ అయితే మనకి 150 to 200 pieces ఉంటాయి ప్రతి దాంట్లో కూడా. నేను చూపించిన దాంట్లో డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చూడండి, మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే free shipping ఉంటుంది సిబిఆర్ సిల్క్స్లో. అదే కాకుండా మనకి ఎవ్రీ సండే కూడా చాలా కొత్త కొత్త వెరైటీస్ ఇస్తున్నాం. వాటితో పాటు మనకి బ్రైడల్ కలెక్షన్లో కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్ కాబట్టి ఇప్పుడు మ్యారేజ్ సీజను ఉంది కాబట్టి స్పెషల్గా బ్రైడల్లో అయితే కొత్త వెరైటీస్ చాలా వచ్చినాయి మనకి. ఇలా అందులో కూడా మనకి బ్రైడల్లో కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఉంటాయి, ఫ్లాట్ 50% డిస్కౌంట్లో అట్లా. అయ్యే కాకుండా లైట్ వెయిట్ పట్టులో, వెంకటగిరి పట్టులో, సాఫ్ట్ సిల్క్లో అన్నిటిలో కూడా మనకి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇవి అయితే మాత్రం మనకి చాలా స్పెషల్గా ఇస్తున్నాం 2200లో, అది కూడా free షిప్పింగ్లో.
చూసారు కదా,
చూడండి
ఏ చీర అయినా free షిప్పింగే ఉంటుంది సిబిఆర్లో.
ఇలా చూడండి, టిష్యూలోనే ఇది కూడా మనకి కొత్త వెరైటీస్ వచ్చినాయి చూడండి. ఇలా మీనా వర్క్తో చాలా స్పెషల్గా వచ్చింది చూడండి.
మీనాకరి. ఈ ఫ్లవర్ డిజైన్ బాగా హిట్ అయింది కదండి.
ఈ ఫ్లవర్లే కొత్తగా వచ్చింది ఇది.
ఆహాహా. అసలు ఇట్లా సడన్గా చూసేసరికి అది ఒక బటర్ఫ్లై లాగా అనిపిస్తుంది.
బటర్ఫ్లై అని అనుకున్నాను నేను కూడా, కానీ మనం మందారం అంటాం కదా, అదొక వెరైటీ, రేఖ మందారం టైప్ అన్నమాట.
మందారాలో
ముద్ద మందారం కాకుండా రేఖ మందారంలో అలా డిఫరెంట్. ఇదో ఫ్లవర్ అనమాట. చాలా డిఫరెంట్ వస్తున్నాయి అన్నీ, కొత్త కొత్తగా చాలా వస్తున్నాయి. ఇది ఒక డిజైన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది, Small flower.
చిన్న చామంతిలా ఉంది ఇదైతే.
ఎందుకంటే ఎవ్రీ సండే సిబిఆర్ అంటే ఎవ్రీ సండే కూడా కొత్త వెరైటీస్ ఉంటాయి. పట్టు చీరల్లో మాత్రం చాలా స్పెషల్, ఎందుకంటే ఓన్ వీవర్స్, మన ఓన్ వీవర్స్ కాబట్టి కంపల్సరీ ఎవ్రీ సండే ఇలాగ కొత్త కొత్త వెరైటీస్ ఇస్తానే ఉంటాం.
సో ఎంత బాగున్నాయో చూడండి. అంటే కొన్ని హిట్ డిజైన్స్కి కలర్స్ ఉంటే బాగుండు అనుకుంటాము, వాటిలో కలర్స్ కూడా వచ్చాయి.
ఇలా ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్ చూడండి.
ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇది చూడండి ఎంత బాగుందో సారీ.
సేమ్ అసలు ఈ డిజైన్లో చాలా కలర్స్ వచ్చాయి కదండి ఇప్పుడు.
బా కలర్స్ వచ్చినాయి, కానీ ఇదైతే మాత్రం చాలా బాగుంది. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2600లో వస్తున్నాయి.
2600.
2600లో వస్తున్నాయి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. అలాగే కొత్త వెరైటీస్లో మాత్రం ఎవ్రీ సండే చాలా స్పెషల్గా ఇస్తారు. పట్టు చీరలు అంటేనే సిబిఆర్. ఇలా చూడండి,
అసలు ఆ కలర్ చార్ట్ అంతా తీసుకోవాలి అనిపించే విధంగా ఉంది.
ఇలా చాలా చాలా అంటే చాలా అనమాట. ఎందుకంటే మన అడ్రస్ కూడా చాలా easy. Saroor Nagar mini tank bund కింద లైన్లో వస్తుంది మొత్తము. KANCHIPURAM CBR silks, Kodandaram Nagar. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నాం. ఇలా చూడండి, కలెక్షన్ చూసారు ఎంత ఉందో. మీకు డిజైన్స్ కూడా ప్రతి డిజైన్లో కూడా 6 కలర్స్ వచ్చినాయి.
6 కలర్స్.
ఇలా చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నాం. చూసారా, చాలా అంటే చాలా బాగుంది.
ఎంత బాగుందో ఈ కలర్ కూడా.
ఇవన్నీ కూడా మనకి కంచిలో కుట్టుబాటస్ అమ్మా. చాలా అంటే చాలా స్పెషల్గా వస్తాయి. కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు మీరు, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మంచి లెంత్ బార్డర్తో ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్.
అసలు ఈ కలర్ అయితే అద్దరిపోయిందండి. కనకాంబరంకి గ్రీన్ కలర్, నెక్స్ట్ కలర్ కూడా అంతే.
సేమ్ మనకి
అసలు ఆ డిజైన్ ఎంత బాగుందో దీంట్లో.
సేమ్ యాజ్ it is saris అన్నీ కూడా హ్యాండ్లూమ్లో ఇస్తాను మీకు. సిల్క్ మార్క్ శారీస్లో 25,000 to 30,000 ఉన్నాయి. సేమ్ డిజైన్స్ ఇస్తా. ఎందుకంటే మన సిబిఆర్ కస్టమర్స్ అందరికీ స్పెషల్గా తక్కువలో కూడా ఇవ్వాలని చెప్పేసి మార్కెట్లో అయితే 7,000 to 8,000 ఆ రేంజ్లో ఉంటాయి ఇవి. కానీ మనం చాలా స్పెషల్గా ఇస్తాం, 2800లో ఇస్తున్నాం.
28.
28లో చూడండి, కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు.
ఓకే.
28లో ఇస్తాం ఇవన్నీ కూడా.
Maroon and green.
Ego red and green చాలా అంటే చాలా బాగుంటుంది సారీ. మీకు సారీ చూడగానే తీసుకెళ్ళిపోవాలి. అలా లైవ్లో నేను చూస్తుంటే ఇది ప్యూరా 25,000 30,000 అనిపించేలా ఉంటాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ. కానీ మనం 2800లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
28 and free shipping.
అలా చూడండి, తలంబ్రాల సారీ చూసారా, ఇందులో ఒక చాలా మంచి డిజైన్ వచ్చింది మనకి. ఇలా ఇలా చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం అనమాట.
2800.
ఇది కూడా బాగుంది చూడండి.
ఈ కలర్ చూడండి, బా సేమ్ ఇంకా
లైట్ పేస్టల్ కలర్ ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా మనం చూస్తుంటే మనకి బ్రైడల్ చూస్తున్నట్టే ఉంది. మనకి 25,000 to 30,000లో వచ్చే డిజైన్స్ అన్నీ చూస్తున్నట్టే ఉంది. కానీ మనం 2800లోనే ఇస్తున్నాం స్పెషల్గా. ఇవన్నీ కూడా 2800లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి, మన ఎవ్రీ సండే కూడా చాలా స్పెషల్గా ఉంటాయి మన దగ్గర. ఎందుకంటే ఓన్ వేవర్స్ కాబట్టి బ్రైడల్లో కూడా చాలా స్పెషల్గా ఇస్తూ ఉంటాం. అందులో కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉంటాయి బ్రైడల్లో కానీ, సాఫ్ట్ సిల్క్లో కానీ, లైట్ వెయిట్ పట్టు కానీ, అలా కుప్పడం పట్టులో కానీ, ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో ఇస్తాం. ఇవైతే చూడండి, మనకి 2800లో ఇంత మంచి సారీస్ వస్తున్నాయి. ఇలా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూసారా? మనకి ఫేషియల్లో ఉన్నాయి, బ్రైట్ కలర్స్లో ఉన్నాయి.
బ్రైట్ కలర్స్ కూడా.
ఇవన్నీ మాత్రం ఫుల్ కాంట్రాస్ట్లో వస్తాయి, కుట్టు బార్డర్లో వస్తాయి అన్నమాట 2800లో. ఇలా చూడండి ఎంత బాగున్నాయి.
ఈ చీరలు అయితే ఈ వీక్కి ఇవే హిట్ డిజైన్స్ అని చెప్పాలి, అంత స్పెషల్ చీరలు అనమాట.
ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా మన బాబురావు గారు చాలా స్పెషల్గా చేయించారు ఈ డిజైన్స్ అన్నీ కూడా. మీరు ఇప్పుడు దాకా చూసిన సారీస్ అన్నీ వేరు.
వీటిల్లో
పళ్ళు చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది మీకు.
1 మీటర్కి పైగా పళ్ళు ఉంది.
పళ్ళు వస్తుంది, ఇలా బ్లౌజు, ఈ షైనింగ్ అంతా కూడా చాలా స్పెషల్గా వస్తుంది మీకు. ఇలా చూడండి, సారీ బాడీ పార్ట్ అంతా కూడా మనకి అలా వస్తుంది. ఇందులో ఏంటంటే డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి మనకి. ఇది ఒకటి చూడండి,
కొన్ని ఈక్వల్ బార్డర్తో కూడా వచ్చాయండి ఇందులో.
మ్యాక్సిమం ఇందులో అన్ని కూడా డిజైనర్ బార్డర్స్ వచ్చినాయి.
ఓకే,
ఇలా చూడు సార్,
కలర్స్ కానీ డిజైన్స్ కానీ అసలు చెప్పక్కర్లేదు, అంత బాగున్నాయి.
ఇది ఒకటి చూడండి, టోటల్ డిఫరెంట్ మీకు. బార్డర్లోనే డిజైనర్ బార్డర్ వచ్చింది మనకి. ఇది
అది కూడా టర్నింగ్ బార్డర్ ఇచ్చారండి.
టర్నింగ్ బార్డర్లో ఇదొకటి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా స్పెషల్ డిజైన్స్. ఇది చూడండి, మీనా వర్క్తో ఎలా ఇచ్చాడో, అది బటర్ఫ్లైతో.
ఇందులో బటర్ఫ్లైస్
అది కూడా ఏదో ఫ్యాన్సీ శారీ అనుకోవాలి చూసి. మీకు మెటీరియల్ కూడా చూడండి ఎంత లైట్ వెయిట్లో ఉందో, ఫాలింగ్లో
ఎంత బాగుందో చూడండి. బార్డర్లో ఇచ్చిన డిజైన్ కూడా అదంతా వీవింగ్తోనే ఉంటుంది.
వీవింగ్లోనే వస్తుంది మీకు. ఇవన్నీ చూస్తే ఏదో ప్రింట్ అనుకోవాలి, చూసుకోవచ్చు ఇలాగా. అంతా వీవింగ్లోనే వస్తుంది మీకు. అన్నీ కూడా చాలా స్పెషల్ డిజైన్స్ అమ్మా. ఎందుకంటే బాబురావు గారు అప్పుడప్పుడు కూడా కొత్త కొత్త డిజైన్ల కోసం ట్రై చేస్తారు. ఈసారి బటర్ఫ్లై ట్రై చేశారంటే చూడాలి.
అటు పువ్వులు ఇటు మళ్ళీ బటర్ఫ్లైస్.
ఇలా ఇది చూడండి,
కలర్ ఎక్సలెంట్ ఉంది.
ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఈ కొత్త డిజైన్స్ అన్నీ కూడా చాలా స్పెషల్గా ఇస్తూ ఉంటారు. రేట్స్ కూడా మనకి నేను చూసి 6000 7000 చెప్పాలా అనుకున్నాను, మా బాబురావు గారు చెప్పి, కానీ ఈ సండే మాత్రం చాలా స్పెషల్గా ఇవ్వాలని చెప్పి చెప్పారు.
చూస్తే ఎంత. ఓకే,
దానికోసం 2800లోనే ఇచ్చేస్తున్నాం.
3000 లోపే అండి అది కూడా.
2800లో ఇస్తున్నాం చూడండి. ఇలా ఎన్ని డిజైన్స్ వచ్చినాయో, చాలా డిజైన్స్ ఉన్నాయి, అన్నీ మనం చూపించలేం. కానీ ఇది చూడండి బటర్ఫ్లైలు, ఇదో కలర్, డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కూడా.
ఈ బార్డర్ చాలా బాగుంది ఇందులో.
ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం. ఇలా ఈక్వల్ బార్డర్స్లో ఉన్నాయి, స్మాల్ బార్డర్లో వచ్చినాయి. ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్, ఇందులో 2 కలర్స్ వచ్చినాయి స్మాల్ చెక్స్లో. చూసారు, ఈక్వల్లో వచ్చేసి స్మాల్ చెక్స్లో. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం అనమాట. ఇది చూడండి,
అది కూడా కలర్ కానీ బార్డర్ కానీ ఎక్సలెంట్ ఉందండి.
బా ఇంత డిఫరెంట్ వచ్చినాయి, అన్నీ కూడా పేస్టల్లోనే వచ్చినాయి. బటర్ఫ్లైలో వచ్చేసి 4 కలర్స్,
4 కలర్స్ చాలా బాగా కనబడుతుంది కూడా.
చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకటి స్పెషల్గా ఉంది చూడండి. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం అనమాట. ఇది చూడండి, అన్నీ కూడా మనకి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి. ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, హెవీగా ఉంటాయి, చూటాకి లైట్ వెయిట్గా ఉంటుంది.
ఓకే,
చూడండి క్లాత్ అయితే చూసుకోవచ్చు మీరు, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో బ్రైట్ కలర్స్ అన్నీ కూడా అనమాట, ఫుల్ కాంట్రాస్ట్లో.
కాంట్రాస్ట్ బ్రైట్ కలర్స్, అసలు డిఫరెంట్ కాంబినేషన్.
ఇలా ఇలా చూడండి, ఇవన్నీ కూడా చాలా వచ్చినాయి ఇందులో. నాకు తెలిసి దగ్గర దగ్గరగా ఒక 300 పీసెస్ అయితే ఉన్నాయి ఇందులో. అన్నీ సింగిల్ డిజైన్స్లో ఉన్నాయి, మనకి ఒక డిజైన్లో 4-4 కలర్స్ ఉన్నాయి. చాలా స్పెషల్గా వచ్చినాయి అనమాట. ఇవి 2400లో ఇస్తున్నాయి ఇవన్నీ కూడా.
24 అంటండి.
2400లో చూడండి, మొత్తం గోల్డ్ జరీలోనే. యాక్చువల్గా అయితే అందరూ ఈ మధ్యన సిల్వర్ ఎక్కువైపోయింది ఎక్కువైపోయింది అంటున్నారు. టిష్యూలో కానీ రేషాల్లో కానీ అన్నిట్లో ఎక్కువ టిష్యూ సిల్వర్ వస్తుంది, కానీ మనం టోటల్గా గోల్డ్ జరీలో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
దేంట్లో అయినా
ఇలా చూడండి, ఇలా మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్. ఇలా చూడండి, ఇది కూడా బాగుంది.
అసలు చాక్లెట్ కలర్, దానికి రామా గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు.
ఇలా కలర్స్ అయితే చాలా వచ్చినాయి. 2400లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. ఈ కాంబినేషన్ చూడండి, ఇలా
కలర్ కూడా బాగుంది.
అన్నీ ప్రతిసారి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. 2400లో ఇస్తున్నాం.
ఇది చూడండి పేస్టల్ కలర్లో ఎంత బాగుందో. అలాగే రాయల్ బ్లూ కాంబినేషన్ వచ్చేసి రామా గ్రీన్లో.
ఇలా కలర్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా వచ్చినాయి. ఇందులో స్పెషల్గా 300 పీసెస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఈ కలర్ కాంబినేషన్స్లో మంచి మంచి కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా కుట్టు టైప్లో వస్తున్నాయి. మన సింగిల్ సారీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి సిబిఆర్లో. ఇవైతే మాత్రం స్పెషల్గా 2400లో ఇస్తున్నాం.
ఇలా
సో ఇంత తక్కువ ప్రైస్లో మంచి చీరలండి.
తక్కువ ఇచ్చేస్తున్నారు ఏంటి, ఇందులో ఏమన్నా క్వాలిటీలో తేడా ఉందా, ఇవన్నీ అనుకుంటారు. సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్, మగ్గం ధరకే మనం పట్టు చీరలు ఇస్తాం. మన దగ్గర నుంచే అందరూ సప్లై, రీసేలర్స్ అందరూ కూడా మన దగ్గర నుంచే తీసుకెళ్తారు కాబట్టి మన ఓన్ వీవర్స్ స్పెషల్గా మగ్గం ధరకే ఇచ్చేస్తున్నాం. ఇవన్నీ కూడా 2400లో అందరికీ అన్ని పట్టు చీరలు ఇస్తున్నాం. పట్టులోనే లైట్ వెయిట్లో స్పెషల్గా వచ్చినాయి.
ఓకే.
ఈ వెరైటీ కూడా చూపిద్దాం స్పెషల్గా. మనకి ఈ డిజైన్లో కలర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. మనకి 4500, 6000 ఆ రేంజ్లో మేడం. సారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీరు ఎలా చూసుకోవచ్చు. మంచి కంచి బార్డర్లో పళ్ళు, షార్ట్ పళ్ళు, పళ్ళు కూడా మనకి షార్ట్ పళ్ళులో డిజైనర్ పళ్ళు వస్తుంది.
టెజల్స్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్,
కాంట్రాస్ట్ బ్లౌజ్లో సారీ అంతా ఫుల్ ఉంటుంది మనకి ఇలాగ.
రెండు వైపులా బోర్డర్. ఆ వీవింగ్ డిజైన్ బాగుంది ఇందులో.
మీకు అదే డిజైన్లో కలర్స్ అనమాట చాలా వచ్చినాయి. ఇలా చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది 5500 to 6000 ఆ రేంజ్లో వస్తాయి. కానీ మన దగ్గర మాత్రం సిబిఆర్లో పట్టు చీరల వర్షాలు అన్నాను కదా శీతాకాలంలో, దానికోసం ఇది ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం. ఓన్లీ 2500లో.
2500 రూపీస్.
చూడండి కలర్స్ చూసుకోవచ్చు మీరు. ఇలాగ ఎన్ని కలర్స్ ఉన్నాయో మీకు అన్నీ వేస్తూనే ఉంటారు. 2500లో ఇంత మంచి సారీస్ వస్తున్నాయి మీకు. ఒకటే డిజైన్లో కలర్స్ చాలా అంటే చాలా వచ్చినాయి. ఇలా లైట్ వెయిట్ పట్టులో మీకు, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయలేను నేను సారీస్, ఎందుకంటే మీకు ఇలా పెడుతున్నా సారీ నలిగిపోకుండా ఉంటుంది.
సాఫ్ట్లో ఉంది, లైట్ వెయిట్.
చాలా స్పెషల్గా వచ్చినాయి. కలర్స్ కూడా చూడండి ఇలా, బా ఎంత ఎక్సలెంట్ ఉంది సారీ. 2500లో మనకి ఇంత లైట్ వెయిట్ పట్టులో ఇంత మంచి వెరైటీ వస్తుంది. అది కూడా కంచి బార్డర్లో. మీ కలర్ చూసుకోవచ్చు ఇలాగా, ఇన్ని కావాలంటే అన్ని ఇస్తా, ఇలా చూసుకుంటానే ఉండమే.
ఇవన్నీ కలర్స్.
చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. సింగిల్ డిజైన్లో మనకి ఇన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం. ఇలా చూసారా, ఇవన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. లైట్ వెయిట్ పట్టులో సింగిల్ సారీ తీసుకున్నా సరే అది కూడా మగ్గం ధరకే 2500లో ఇస్తుంది. ఇది చాలా స్పెషల్గా వచ్చినాయి. ఫేస్టల్లోనే రేసంలో వచ్చినాయి చూడండి. అంటే యాక్చువల్గా మనకి పట్టులో ప్యూర్లోనే సిల్క్ మార్క్లో సిల్వర్ జరీ ఎక్కువ వస్తున్నాయి. స్పెషల్గా చేయించాం గోల్డ్ జరీలో.
ఓకే,
ఇలా చూడండి, సిల్క్ మార్క్ సారీస్ అనమాట.
ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు 100% పట్టు సారీస్లో మనకి 20-25,000 ఆ రేంజ్లో ఉంటాయి. కానీ మనం చాలా స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా. 19,000 ఆ రేంజ్లో ఉంటాయి ఇవి. ఫ్లాట్ 50% డిస్కౌంట్ 9,500లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
ఓకే.
ఇలా చూడండి, కలర్స్ అయితే మాత్రం 40 కలర్స్ వచ్చినాయి అమ్మ.
40 colours.
40 colours అన్ని ఫేషియల్ షేడ్సే మీకు.
Okay, only pastels self.
స్పెషల్గా చేయించాం అనమాట. అది కూడా గోల్డ్ జరీలో.
ఆహాహా.
మీకు సిల్వర్లో కావాలంటే మీకు 7,000లో అట్లా ఇచ్చేస్తా, కానీ ఇది చాలా స్పెషల్గా చేయించాం మనం. ఎందుకంటే మన ఓన్ వ్యవసాయం కాబట్టి గోల్డ్ జరీలో కూడా చేస్తాం.
ఇప్పుడు ప్రైస్ అంతా వేరే వేరుగానే ఉన్నాయా?
ఇదంతా కూడా నేను ఇప్పుడు చూపించేదంతా కూడా మనకి 19,000
19,000, 50% discount, 9,500కి వచ్చేస్తాయండి.
flat 50% discount, 9,500లోనే వస్తుంది. 40 కలర్స్ అయితే ఇస్తా.
ఇవే మనకి 12,500 నుంచి 14,000, 15,000 వరకు ఉన్నాయి.
ఇలా మీకు కొన్ని కలర్స్ చూపిస్తున్నా, అన్నీ చూపిస్తలేదు. ఇందులో అయితే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవే కాకుండా మన దగ్గర బ్రైడల్లో చాలా స్పెషల్ కలెక్షన్ ఉంది. అదంతా కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నా. అదే కాకుండా మనకి 6,000 3 saris, 6,000 4 saris, 2,000కి 2 సారీస్ అలా కూడా చాలా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి.
అలా కూడా ఉంది.
ఇవైతే మాత్రం మనకి చాలా స్పెషల్గా వచ్చినాయి అనమాట, ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
చాలా బాగున్నాయి కూడా.
ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్లో సిల్వర్లో వచ్చినాయి. ఇదైతే మాత్రం చాలా స్పెషల్గా ఇస్తున్నాం. Only combo offers 6,000కి 5 సారీస్.
okay. ఆహా, 6,000కి 5 శారీస్ అంటండి.
ఇలా చూడండి, కాంబో ఆఫర్లో ఇస్తున్నది, స్పెషల్ ఆఫర్. ఇలా డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా వచ్చినాయి మనకి.
సిల్వర్ జరియా.
ఇవన్నీ కూడా 6,000కి 5 సారీస్ అనమాట. కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు మీరు, ఇలా ఇలా చూసుకోండి. ఇవన్నీ కూడా మనకి 6,000కి 5 సారీస్. చూసారు, కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. అలో సిల్వర్ జరీ వస్తుంది. లైట్ వెయిట్లో మంచి ఆఫర్ అండి ఇది కూడా. 6,000 రూపీస్కి 5 శారీస్. ఇవే కాకుండా స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. ఫ్యాన్సీలో కావచ్చు, వెడ్డింగ్ పర్పస్ కావచ్చు, అన్నీ అండి. ఒక్కసారి అయితే మీరు షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.